హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు అయితే మా కర్రీ క్యాలీఫ్లవర్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం చేస్తున్నాను, నేను ఎప్పుడు చేయలేదండి. అయితే ఇది కూడా యూట్యూబ్లో చూసి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అయితే నేను చేసే విధానం అలాగే అది కరెక్టా కాదా, ఏదైనా మిస్ చేశానా, ఏదైనా మిస్టేక్స్ ఉన్నాయా లేదా అన్నది అయితే మీరు పూర్తి వీడియో చూసి అయితే చెప్పండి, ఎలా వచ్చింది ఏంటి అన్నది, ఓకేనా? క్యాలీఫ్లవర్ని మంచిగా ఈ విధంగా కట్ చేసి ఫ్రెష్గా అయితే కడిగాను. ఇప్పుడు వీటిని అయితే పసుపు ఉప్పు వేసిన వాటర్లో అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకున్నాను. ఇందులో ఇప్పుడు కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసి ఈ వాటర్ మరిగాక ఇందులో క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి ఉడికించుకోవాలి. నీళ్ళైతే మంచిగా మసులుతున్నాయండి. ఇప్పుడు ఇందులో ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి మంచిగా ఉడకనిద్దాము. చూడండి ఎంత బాగున్నాయో ముక్కలు ఫ్రెష్గా. ఇవన్నీ ఇప్పుడు ఇందులో వేసి మంచిగా ఇందులో ఏమైనా డస్ట్ క్రిములు ఏమైనా ఉంటే పోతాయి అన్నమాట. ఇట్లా ఉడకనిస్తే. నాకు రాదులేండి వంట, నేను యూట్యూబ్లోనే చూశాను. అందుకని చెప్పేసి, అంటే మాకు చిన్నప్పటి నుంచి బెండకాయ, దొండకాయ, కాకరకాయ ఇలాంటి ఇంట్లో పండేవి అయితేనే తెలుసండి. ఇప్పుడు అమ్మకి ఫోన్ చేసి ఏదైనా వంట రాకపోతే అడుగుదామన్నా మా అమ్మగారు అయితే లేరు, చనిపోయారు. అందుకని చెప్పేసి ఎవరిని అడగలేను అనమాట. ఏదైనా వంట కావాలంటే యూట్యూబ్లో చూసుకోవడమే. ఇక ఇది మంచిగా మరిగాయి నీళ్ళు, ఇదిగోండి సౌండ్ వస్తున్నాయి కదా, ఇందులో వేసి ఉడకనివ్వాలి. క్యాలీఫ్లవర్ ముక్కలను అయితే ఈ మరిగే నీటిలో అయితే వేసానండి. ఇవి ఉడికేలోపు నేను టమాటాలు అవి కట్ చేసుకుంటాను. ఇదిగోండి కుక్ అయ్యాయి కదా, ఇప్పుడు వీటిని అయితే పక్కకు తీసుకుంటున్నాను, సపరేట్ చేస్తున్నాయి వాటర్లో నుంచి. ఇవన్నీ ఇలా ఒక దాంట్లో అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. వేరే ఒక ప్యాన్ తీసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇందులో ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇందులోనే టమాటా ముక్కలు అయితే వేస్తున్నాను. ఇందులో పల్లీలు కానీ ఇంకా జీడిపప్పు కానీ వేయొచ్చు అన్నారండి. కాకపోతే ఫస్ట్ టైం చేస్తున్నా కదా, ఎలా వస్తుందో ఏమో అని చెప్పేసి నేను అవేమీ వేయట్లేదు. ఓన్లీ టమాటాను ఆనియన్సే వేసాను.
మంచిగా టమాటా ముక్కలు కూడా మగ్గాయి. అయితే కొంతమంది ఏం చేశారంటే క్యాలీఫ్లవర్ ఇందులోనే వేసి పసుపు, కారం, ఉప్పు అవన్నీ వేసుకున్నారు. కాకపోతే నేనేం చేద్దాం అనుకుంటే వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని గ్రేవీలాగా చేద్దాం అనుకుంటున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ ఉంది కదా, ఇంకొంచెం ఆయిల్ వేసి ఇందులో కొంచెం కారం, ఉప్పు వేసి ఇందాక ఉడికించిన క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా అవన్నీ వేసి మంచిగా దోరగా వేయించుకుందాం. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యాయి. వీటిని ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసి ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఆయిల్ అయితే హీట్ అయిందండి. ఇందులో నేను కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. దాంతోపాటు పచ్చిమిర్చి, కరివేపాకు అండి. బయట తెచ్చింది త్వరగా ఎండిపోతుంది ఫ్రిడ్జ్లో వేసినా సరే. అదే ఇంటి దగ్గర నుంచి తెచ్చింది అయితే ఫ్రెష్గా ఉంటుంది అనమాట. నేనైతే ఇది ఇంటి దగ్గరికి వెళ్ళాక మర్చిపోయాను. ఇది సరే ఎండిపోయినా సరే ఫ్లేవర్ కోసం అని చెప్పేసి వేస్తున్నాను. పచ్చిమిర్చి అయితే ఫ్రై అయ్యాయి. ఇందులో ఇందాక నేను ఉల్లిపాయ టమాటా మిక్స్ చేసుకున్నా కదా, వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ టమాటా పేస్ట్ మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ ఆయిల్లో. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉందనుకొని మిక్సీ అయితే పట్టలేదండి అల్లం వెల్లుల్లి, అందుకని చెప్పేసి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి వేసి ఇందులోనే టమాటా ఉల్లిపాయ మిక్సీ పట్టిన మిక్సీలోనే మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. ఆల్రెడీ అది ఫ్రై అయిపోయిందండి. నేను ఇది కొంచెం లేటుగా చూసుకున్నా కాబట్టి ఇప్పుడు ఇది మిక్సీ పట్టిన అల్లం వెల్లుల్లిని ఇందులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి.
మంచిగా ఫ్రై అయ్యిందండి, పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చిటికెడు పసుపు, కారం, ఉప్పు, ధనియాల పౌడర్ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక ఫ్రై చేసిన కాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎలా వస్తుందో ఏమో, చేస్తున్నా. బాగా ఫ్రై అయిపోయింది అది గ్రేవీ. ఇవన్నీ బాగా ముక్కలకి ఎంత పట్టేటట్టు మిక్స్ చేసి ఇప్పుడు ఇందులో మనకి ఎంత గ్రేవీ కావాలనుకుంటే అంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇందాక మిక్సీ పెట్టా కదా, అందులో కూడా ఇదంతా వేస్ట్ చేయడం ఎందుకు, ఈ వాటర్ అంతా ఇందులో పోసేస్తా. గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోవాలి. ఇందులో చూడండి, ఈ విధంగా మరీ పలసగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా అయితే ఉండేలా చూసుకోవాలి. ఇది ఎంత మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి, అప్పుడు ఇంకా చిక్కగా అవుతుంది అనమాట. మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేస్తూ ఉండాలండి, కలుపుతూ ఉండాలి. కర్రీ నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, కర్రీ నుంచి ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఇందులో సాల్ట్ సరిపోయిందా లేదా అన్నది చూసి సరిపోకపోతే వేసుకోవాలి. మంచిగా కుక్ అయ్యింది, ఉడికిందనమాట. సాల్ట్ చూసుకుంటాను. సాల్ట్ అయితే సరిపోలేదండి, నేను వేస్తున్నాను, అంటే కొంచెమే వేసాను కదా. ఇందులోనే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి లాస్ట్లో. ఇక ఇక అంతేనండి, నాకైతే వచ్చినట్టు చేశాను. ఎలా ఉంటుంది ఏంటి అన్నదైతే టేస్ట్ చేసి చెప్తాను అనమాట. ఫైనల్గా ఇది ఈ విధంగా ఉందనమాట. ఇప్పుడు గ్యాస్ బంద్ చేస్తాను. నాకు వచ్చినట్టయితే చేశానండి. ఎలా ఉంది ఏంటి అన్నది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఫ్రెండ్స్, క్యాలిఫ్లవర్ కర్రీ అయితే రెడీ అయింది. చూడండి ఎలా ఉందో. నాకు వచ్చినట్టయితే చేశాను. టేస్ట్ కూడా చూసాను, బాగుంది. నేను చేసిన విధానం అలాగే కర్రీ ఇంతేనా కాదా అన్నది అయితే కామెంట్లో మెసేజ్ అయితే చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.